44 మంది రైతులు ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి మేమందరం వివిధ రకాల పంటలు వేసుకుంటున్నాము. ప్లస్ చెరుకు ఒకటి బెల్లం తయారు చేస్తాము. ఒక 27 ఎకరాల వరకు చెరుకు ఉంది మాది, మా గ్రూప్లో. అలాగే నాటుకోళ్ళను కూడా ఎవరింటి దగ్గర కానీ లేకపోతే పొలం దగ్గర కానీ నాటుకోళ్ళను ఎవరికి వాళ్ళు పెంచుకొని, అంటే అది కూడా ఒక బయోడైవర్సిటీ. కొన్ని బాతులు కూడా పెంచుతున్నాము ప్రతి ఒక్కరి దగ్గర. అంటే బాతులు కూడా వరి పొలంలో చీడపీడల్ని కొన్నిటిని అవి తినేస్తాయి వరి పొలంలో. అది ఆర్గానిక్ ఫార్మింగ్కి మంచిది. ఇది ఈ నాటుకోడి గుడ్లు కూడా నాటుకోళ్ళని అమ్ముకునే దానికన్నా ఒక కోడి మీద మాకు 700-800 రూపాయలు, మినిమం ఒక 800 రూపాయలు 1000 రూపాయల వరకు ఆదాయం వస్తుంది సంవత్సరానికి. అలాగా కోడి పెట్టల్ని అమ్మడం లేదు మేము గ్రూప్లో ఎవరు కూడా. పుంజుల్ని అయితే ఎక్కువ అయిపోతున్నాయని అమ్ముకుంటాము, కానీ గుడ్ల మీద ఎక్కువ ఆదాయం బాగుంది. గుడ్డు ఒకటి వచ్చి స్టోర్స్కి సప్లై చేయడానికి, వేరే వాళ్ళకి ఇవ్వడానికేమో 12 రూపీస్కి అట్లా ఇస్తున్నాము. మాకు 20 రూపాయల వరకు మా దగ్గర వచ్చి కొనుక్కుంటున్నారు.
అట్లాగే తేనె మనం
తేనె పరిశ్రమ ఒకటి పెట్టుకున్నాము. అంటే ఒక్కో ఏరియాకి షిఫ్టింగ్ కూడా చేసుకుంటాము. అంటే ఫ్లవరింగ్ ఏ ఏరియాలో బాగుందో ఆ ఏరియాకి షిఫ్ట్ చేసుకొని అలా తేనె పరిశ్రమ కూడా పెట్టుకొని మా గ్రూప్ తరపున తేనె కూడా అమ్ముకుంటున్నాము.
నిజంగా ఇప్పటి రోజుల్లో ఇవన్నీ చేయడం ఒక ఎత్తైతే మార్కెటింగ్ ఒక క్రిటికల్ పొజిషన్.
అవునవును, అదే ఇదే ఫస్ట్ టైం.
సో అది మీకు సొసైటీ బాగా యూజ్ అవుతుంది. సొసైటీ ఎట్లా మీరు ఏ విధంగా చేసుకుంటారు?
అవును, సొసైటీ తరపున నేను ఇంకొక నలుగురము కలిసి మార్కెటింగ్ సైడ్ పని చేస్తున్నాము. ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా 2 సంవత్సరాల నుంచి. అంతకుముందు బాధపడేది, ఇది పండిస్తున్నాము కానీ ఎక్కడ అమ్ముకోవాలి ఏంటి అనేది అర్థమయ్యేది కాదు. ఈ మేము తినగా మిగిలింది మాకు ఇట్లనే పరిచయం ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళ వీళ్ళకి కొనుక్కునేది, మిగిలింది మార్కెట్లోనే అమ్మేది, కొంచెం లాసెస్ ఉండేది. ఇప్పుడిప్పుడు కొంచెం మాలో కొంచెం ఉత్సాహం,
అందరూ ఐక్యం కావాలని, రైతులు ఐక్యం కావాలి.
అవును, అలా కావడం వల్ల కొంచెం మాకు ఇప్పుడిప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఈ వచ్చే కొన్ని సంవత్సరాలలో అంటే ఇప్పుడు మేము ఒక దాల్ మిల్ ఒకటి కొనుక్కున్నాము సొసైటీ తరఫున, rice mill, mini rice mill ఒకటి కొనుక్కున్నాము. మా అందరి దగ్గర ధాన్యం కానీ ఇవన్నీ కూడా బియ్యం చేసుకుని అమ్ముకుంటాము, పప్పులు కూడా.
అంటే ఒకరికొకరు ఒక దగ్గర ఉన్న ఉత్పత్తులు అన్నీ కలిపి ఒక సొసైటీలో
ఒక దగ్గర అంటే నా ఫామ్ దగ్గర ఇంకొక ఆయన కృష్ణారెడ్డి గారు అని ఉన్నారు, ఆయన ఫామ్ దగ్గర కూడా కొంచెం వసతులు ఉన్నాయి. వసతులు ఉన్న దగ్గర ఇవన్నీ పెట్టుకొని అక్కడ ప్రాసెస్
ఒకరికొకరు ఇంకా మీరు ఒకరికొకరు.
చేసుకుంటున్నాము.